నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. పాకిస్తాన్ అమెరికా ఇంటి వాకిలి ముందు పెంపుడు కుక్క లాంటిది. ఆ దేశ సైన్యాధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడి చెప్పు కింద తేలు లాంటివాడు. అమెరికా అధికారులు చెప్పినట్టల్లా వింటాడు కాబట్టి మంచివాడు. పాక్ అమెరికా గుప్పిట్లో ఉంటుంది కాబట్టి అది శాంతి కాముక దేశమైంది. ఇక్కడ నేను వాడిన ఉపమానాలు, పోలికలు వింటే కొంత కఠినంగా అనిపించి ఉండొచ్చు. కానీ అమెరికా పాక్ను ఆకాశానికి ఎత్తేస్తూ పరోక్షంగా భారత్ను కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలు వింటే ఎవరికైనా సరే రక్తం మరిగిపోతుంది. అసలు అమెరికా చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఉగ్రవాద సంస్థలను అణిచివేయడంలో పాకిస్తాన్ విజయం సాధించిందంటూ ప్రశంసలు కురిపించింది. పాక్లో ఇటీవల ఉగ్ర దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియచేసింది. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని పెద్దలు ఊరికే అన్నారా? పాముకి పాలు పోసి పెంచినట్టు ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది పాకిస్తాన్. ఆ విషయం ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. కానీ అమెరికా మాత్రం ఏమీ ఎరగని లొల్లాయి పాప మాదిరిగా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అణిచివేసింది అని పొగుడుతూ వస్తోంది. ఉగ్రవాద వ్యతిరేక పోరుపై ఇస్లామాబాద్లో పాక్ అమెరికా ప్రతినిధులు చర్చలు జరిపారు. అనంతరం ఇరు దేశాలు విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో పైన మనం చెప్పుకున్న విషయాలను వెల్లడించారు. అయితే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance ఫ్రంట్ను అమెరికా ఇటీవలే ఉగ్ర జాబితాలో చేర్చింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్కు పహల్గాం దాడితో సంబంధం ఉందని భారత్ నిరూపించినప్పటికీ కూడా అది అమెరికా నుంచి ఇటువంటి ప్రకటన వెలువడ్డం గమనించదగ్గ విషయం. అయితే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, ISIS Khorasan, అలాగే తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ తదితర ఉగ్ర సంస్థల నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కొనేందుకు సమర్థ వ్యూహాలపై ఇరు దేశాలు చర్చించినట్లుగా కూడా తెలిపింది. దీనికి ఒకరోజు ముందే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో పాటు దాని అనుబంధ సంస్థ అయిన మాజిద్ బ్రిగేడ్లను అంతర్జాతీయ ఉగ్ర సంస్థలుగా అమెరికా ప్రకటించింది. అంటే పాకిస్తాన్కు ఎవరైతే నచ్చరో వారు అమెరికా దృష్టిలో ఉగ్రవాదుల్లా కనిపిస్తారు. అందుకే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మాజిద్ బ్రిగేడ్లను అంతర్జాతీయ ఉగ్ర సంస్థలుగా ముద్ర వేసింది అమెరికా. అసలు బలోచిస్తాన్ నుండి పాక్ అనేక వనరులు తీసుకుంటూ వారికే నామం పెడుతోంది. అందుకే వారికి ప్రత్యేక దేశం కావాలి అని వారు పోరాడుతున్నారు. ఈ పోరాటం పాకిస్తాన్కి మింగుడు పడని అంశంగా మారిపోయింది. భారత్ పాకిస్తాన్తో సంబంధాల్లో ఎటువంటి మార్పు లేదని, మునుపటి మాదిరిగానే మంచి సంబంధాలు కొనసాగిస్తామని అమెరికా ప్రకటించింది. రెండు దేశాల దౌత్యవేత్తలు నిబద్ధతతో పనిచేస్తున్నారని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వెల్లడించారు. అయితే అమెరికా గడ్డ మీద ఉండి భారత్తో పాటుగా సగం ప్రపంచాన్నే అణ్వాయుధాలతో లేకుండా చేయగలము అని ఆర్మీ చీఫ్ మునీర్ బెదిరింపులకు దిగిన తరువాత కూడా అమెరికా ఈ విధంగా స్పందించడాన్ని బరితెగింపు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుందన్న అక్కసుతోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై భారీగా సుంకాల భారాన్ని మోపారు. ఈ విషయం మీద తాజాగా అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెస్సెంట్ స్పందించారు. సుంకాల విషయంలో భారత్ కాస్త మొండి వైఖరి ప్రదర్శిస్తుందని అన్నారు. దీనివల్ల వాణిజ్య చర్చలు నెమ్మదిగా సాగుతున్నట్టుగా ఆయన పేర్కొన్నారు. అయితే రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని ట్రంప్ హెచ్చరించినా భారత్ పట్టించుకోలేదు. దీంతో భారీగా సుంకాలు విధించారు. ఇప్పటికే 25% సుంకాలను విధించిన ట్రంప్ దానిని 50%కి పెంచారు. ఆ 25% అదనపు సుంకాలు ఈ నెల 27 నుంచి అమల్లోకి రానున్నాయి. అంటే ఒక దేశం ఎవరితో వ్యాపారం చేయాలి, ఎవరి దగ్గర ఏమి కొనుగోలు చేయాలి అనే దానిలో అమెరికా పెత్తనం ఎందుకు ఉండాలి? వస్తువు ధర ఎక్కడ తక్కువగా ఉంటే వినియోగదారుడు అక్కడ కొనుగోలు చేస్తాడు. ఇది అందరికీ తెలిసిన కామన్ సూత్రం. కానీ నేను చెప్పిన ధరకే చమురు కొనాలి, ఆ డబ్బు కూడా మళ్ళీ నాకే రావాలి అని మొండి పట్టుదల పట్టడం కూడా అమెరికాకి తగదు అనే భావన ఇప్పుడు అందరిలోనూ కలుగుతోంది. అసలు ఈ టారిఫ్లు విధించడం దగ్గర నుంచి పాకిస్తాన్ వంటి ఉగ్రవాద ముద్ర, రక్తపు మరకలు ఉన్న దేశానికి స్నేహహస్తాన్ని అందించిన నాడే అమెరికా కీర్తి మసగబారిపోయింది. నా వరకు నేనైతే ఇందులో ట్రంప్ పెత్తనం కూడా పూర్తిగా ఉందని అనుకోలేను. ఆయన కూడా డీప్ స్టేట్ చేతిలో కీలుబొమ్మ లాంటి వాడే అని నా భావన. కాకపోతే బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడూ కూడా చూస్తూ చూస్తూ పాకిస్తాన్తో స్నేహహస్తం అందుకోడు. అలా చేస్తున్నాడంటే ట్రంప్ను వెనక ఉండి ఎవరో నడిపిస్తున్నారని అనుకోవాలి. అది ఆ డీప్ స్టేట్ పనే అని అందరికీ తెలుసు. కానీ అది నిజం అని నిరూపించడానికి సరైన ఆధారాలు మాత్రమే లేవు. డీప్ స్టేట్ భారత్ మీద ఎందుకంత కక్ష కట్టింది అని అంటే గనక కారణం ఒకటే. భారత్ ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం, స్వతంత్రంగా ఎదుగుతున్న దేశం, made in India, make in India అనే నినాదంతో ముందుకు వెళుతున్న దేశం. అలాగనక ముందుకు సాగితే అమెరికా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. ఎలాగైనా ఆ దేశాన్ని ఎదగనివ్వకుండా చేసి తమ ముందు దేహి అంటూ దీనంగా నిలబడేలాగా చేస్తుంది. కానీ భారత ప్రధాని నరేంద్ర మోదీ దానిని సాధ్యపడనివ్వటం లేదు. అందుకే భారత్లో కూడా ఎలాగైనా కలకలం ఏర్పడటానికి పాకిస్తాన్ను చేరదీస్తోంది అమెరికా. రక్తం రుచి మరిగిన గుంటనక్కను శాంతి కపోతంగా చూపెట్టే ప్రయత్నం చేస్తోంది. అందుకే ఇండియాలో ప్రభుత్వం మారిపోవడమే అమెరికా ముందున్న ప్రధాన లక్ష్యం. దానికోసమే ఇలాంటి ప్రణాళికలు అన్నీ రచిస్తోంది. బంగ్లాదేశ్ ఉదంతం చూస్తే ఇట్టే మనకది అర్థమైపోతుంది. కాబట్టి భారతీయులారా, తస్మాత్ జాగ్రత్త. దేశంలో రాజకీయ అనిశ్చితికి చోటివ్వకండి. జై హింద్, జై భారత్.